నిజంగా ఈరోజు కుప్పంలో ఎవరైతే మా ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన సతీమణి మా అందరి మహిళా లోకానికి, యావత్తు మహిళా లోకానికి మార్గదర్శకురాలైనటువంటి భువనేశ్వరి అమ్మగారు ఈరోజు కుప్పం పర్యటనలో వస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా పండుగ వాతావరణం. ఈరోజు స్వచ్ఛందంగా ఎవరికి వారు మహిళలు పెద్ద ఎత్తున, రైతుల పక్క, యువత పక్క, నిజంగానే మా కుప్పం ప్రాంతానికి మళ్ళా మాకు స్వాతంత్రం వచ్చిందనే విధంగా మా వాళ్ళంతా కూడా తండోపతండాలుగా పండుగ వాతావరణం, జాతర వాతావరణం, జాతరలాగా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. నిజంగానే మాకు ఒక మాట చెప్పాలంటే ఎవరు కూడా విడదీయలేనటువంటి అనుబంధం మాకు చంద్రబాబు గారి కుటుంబానికి కానీ, మాకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు కానీ ఉండాలి. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు కానీ, అదేవిధంగా మహిళలకు కానీ అందరికీ కూడా నిజంగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరు వచ్చినా కూడా ఇదే విధంగా మా అధినాయకుడు యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఉండే విధంగా మేమంతా ఉంటామని తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చారో వాళ్ళందరూ కూడా మరొకసారి మహిళా లోకానికి, మా అక్క చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Kuppam మండలము ఎన్కొత్తపల్లి గ్రామానికి మా మేనమ్మ భువనేశ్వరి మేడమ్మ ఈ రోజు ఇప్పుడు వస్తా ఉంది. మాకు పండుగ వాతావరణం తెలుస్తా ఉంది. ఎప్పుడు ఇంతవరకు రాలేదు. కుప్పంకి వచ్చినప్పుడు నువ్వు కొత్తపల్లి ఎన్కొత్తపల్లికి రాలేదు. ఈ రోజు ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా పండుగ వాతావరణంగా ఉంది. ఈ కుప్పం నియోజకవర్గాన్ని రెండు పంచాయతీలు దత్తత తీసుకునింది. నిన్న ఒక పంచాయతీ దత్తత తీసుకుంటే ఈ రోజు కుప్పం మండలంలో పైపాలెం అనే గ్రామంలో ఆ ఊరిని దత్తత తీసుకుంటా ఉన్నారు. ఆ ఊరిని దత్తత తీసుకునేదే కాదు, మా చంద్రబాబు నాయుడు ఆరాధ్య దైవము కుప్పం నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నారు. అన్ని డెవలప్మెంట్ చేసేదానికి కానీ మేము వచ్చే కయ్యాలు సీఎం గారు అప్పుడప్పుడు వచ్చే కాదనేసి మేడం నెలకొకసారి మా కుప్పంలో పోయేసి మీరు అందరూ దగ్గరుండి అన్ని అర్జీలు ఇచ్చేది కానీ అన్ని మీరు పోయి చూసుకోరండి అని మా మేడం నెలకొకసారి వస్తూ ఉంటుంది. వాళ్ళ అభివృద్ధి ఏం కావాలంటేను మేడంకి అర్జీలు ఇస్తే మన సీఎం గారికి ఇచ్చినట్లే ఉంటుంది. ఈ రోజు ఎన్కొత్తపల్లిలో కూడా ఈ రోజు చూస్తుంటే మహిళలు అంతమంది కలశాలు కానీ వాళ్ళ గ్రామస్తులు కూడా ఎంతమంది ఆర్తులు కానీ బాగా ఇక్కడ చేస్తా ఉన్నారు. చాలా ధన్యవాదాలు. కొత్తపల్లి కాదు సార్ డెవలప్ చేసేది, కుప్పం నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తారు. ఓ కొత్తపల్లి అనేదే లేదు, ఈ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తారు. అన్ని గ్రామాలకు కానీ ఈ 5 సంవత్సరంలో ఒక తట్టు మొన్నేసే వాళ్ళకి ఏకత లేదు. ఏ అభివృద్ధి ఏమంటే ఆడవాళ్ళ మీద కేసులు పెట్టేది, ఎక్కువ మంది ఆడవాళ్ళ మీద కేసులు పెట్టేస్తే వాళ్ళు ఏమి ఇప్పుడు వచ్చి, ఇప్పుడు మేమైతే మీటింగ్కి వెళ్తాం, నాపైతే 12 కేసులు ఉంది. ఆడవాళ్ళ మీద కేసులు పెట్టేస్తే ఎవరు మీటింగ్లకు రారు, ఎవరు వచ్చి ఓట్లు అడిగేకి రారు అంటే నీ 100 కేసులు పెడితే కూడా ఎవరు మా ఆడవాళ్ళు తగ్గేదే లేదు. మేడం వచ్చినప్పుడు 5,000 మందితో ఎప్పుడు కనీ విరగని ఎరుగునగా 5,000 మందితో మేము మీటింగ్ పెట్టినాము. ఇంకా దీనిపైన 11 వచ్చింది, ఇంకా 11 కదా 0 కూడా వచ్చేది. ఒకసారి చూసుకోండి ఆయన చేసిన పని. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు ఎప్పుడు జైలుకి పంపించినారో ఆ రోజే వాళ్ళకు జడి చుట్టేసా జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఏమి తప్పు చేయనని 53 రోజులు జైల్లో పెడితే మా పెద్ద ఇంకేమైనా మాట్లాడతారనుకుని మీరు? ఎప్పుడే కానీ పెద్దరెడ్డి వాడు పుడింగి వస్తాడు. ఈ పుడింగి ఇప్పుడు ఏం చేస్తున్నారు? మా నియోజకవర్గానికి పోయాక పుడింగికి ఇప్పుడు అయ్యలేదు. మా నియోజకవర్గం ఇంకొకటి ఆడంగి ఉంది, దాని పేరు చెప్పాలంటే కష్టంగా ఉంది రోజమ్మ. అది ఈ రోజు ఆడిపోయిందా యా బక్కలా దొరుకుందో తెలియదు. ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు మాట్లాడాల అమ్మ.